ఈ సువిశాల భారతదేశంలో దేశ భవిష్యత్తు నిర్మాణంలో బిజీగా ఉన్న మన గొప్ప ప్రజల మధ్య ఒక అద్భుత ఆవిష్కరణ గార్బేజ్ కంటైనర్స్. వాటిల్లో మన గాజువాకలో ఉన్న అనేక అనేక గార్బేజ్ కంటైనర్స్లో ఇదొకటి. దీనిని ప్రతిరోజు పొద్దున్న మొత్తం ఖాళీ చేసి చుట్టూ బ్లీచింగ్ చల్లి ఇలా కుంతల దేశపు యువరాణి దేవసేనలా తయారు చేస్తారు మన పారిశుద్ధ్య కార్మికులు. కానీ సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ ఇలా పుల్లలేరుకునే దేవసేనలా చేసేస్తారు మన జనాలు.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
ఏముంది, లోపలంతా నిండిపోతే పాపం ఎక్కడేయాలో తెలియక అలా పక్కన పడేసి ఉంటారు. జీవీఎంసీ వాళ్ళైనా మరో చెత్తబుట్టని పక్కన పెట్టొచ్చు కదా అనుకుంటున్నారేమో. అదే మరి, దీని లోపలంతా ఖాళీనే. కానీ మనోళ్ళకి బండి ఆపి దిగి వెళ్ళి లోపల చెత్త వేసి వచ్చేంత టైం ఎక్కడుంటుంది? అందుకే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బాస్కెట్బాల్ ప్లేయర్ల బండి మీద నుంచే లోపలికి ఏదో బాల్ను బాస్కెట్బాల్ హూప్లో వేసినట్లు వేస్తారు. అదేంటో గాని అది ఒక్కసారి కూడా లోపల మాత్రం పడదు. అయినా మనోళ్ళు ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ప్రతిరోజు ఇలా ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు.
నో యూస్, వాడు విండు, వాడు విండండి.
సో ఆటోమేటిక్గా లోపలంతా ఖాళీ ఉంటుంది, చెత్త అంతా బయట ఉంటుంది.
అరే ఏంట్రా ఇది?
మనోళ్ళ సివిక్ సెన్స్కి, సమాజం పట్ల ఉన్న బాధ్యతకి, ప్రజారోగ్యం పట్ల ఉన్న డెడికేషన్కి.
Take a bow.